తెలంగాణలోని మెదారం అడవుల మధ్య పచ్చని చెట్ల నీడలో కోయ గిరిజనులు జీవించేవారు. నా వారి జీవితాలు ప్రకృతితో ముడిపడి ఉండేవి. చెట్లే వారి దేవాలయాలు, నదులే వారి ఆశీర్వాదాలు. అప్పటికి ఆ ప్రాంతం అడవుల మధ్య ఉన్న కరువుతో నిండిపోయింది. తాగడానికి ఒక చుక్క మంచినీరు కూడా దొరకని స్థితి. ఓరుగల్లును రాజధానిగా చేసుకున్న కాకతీయుల పాలనలో ఉన్న భూమి. కాని ఆ భూమిపై జీవించిన కోయ ప్రజల జీవితాలు ఆకలి, బాధ మరియు ఆశల మధ్య పోరాడుతున్నాయి. ఒకరోజు అడవిలో వేటకు వెళ్లిన గిరిజన వృద్ధులు ఒక అద్భుతాన్ని చూశారు. ఒక చీమల పుట్ట దగ్గర రెండు పులుల మధ్య ఒక చిన్న బిడ్డ నవ్వుతూ కూర్చుంది. ఆమె ముఖంలో భయం లేదు, కళ్లలో వెలుగు ఉంది. ఆ బిడ్డను తమ గ్రామానికి తీసుకెళ్లి ప్రేమతో పెంచారు. ఆమెకు పెట్టిన పేరు సమ్మక్క. సమ్మక్క పెరుగుతున్న కొద్దీ ఆమె శరీరంలో బలం పెరిగింది, మనసులో ధైర్యం పెరిగింది. ఆమె నడిచిన చోట గౌరవం నడిచింది. ఆమె మాటలు ప్రజలకు ఆశ ఇచ్చాయి. కోయ ప్రజలు ఆమెను తమ నాయకురాలిగా చూశారు. కాలక్రమంలో సమ్మక్కకు వివాహమైంది. ఆమె భర్త పగిడిద్ద రాజు. వారికి ముగ్గురు పిల్లలు. ధైర్యవంతురాలు సారలమ్మ, చురుకైన జంపన్న మరియు ప్రేమగల నగులమ్మ. ఆ రోజుల్లో రాజ్యాధికారులు గిరిజనులపై భారీ పన్నులు విధించారు. అడవులు లాక్కున్నారు. ప్రజల జీవనం కష్టమైంది. ఆకలి, బాధ, అన్యాయం గ్రామాల్లో నిండిపోయాయి. అప్పుడు సమ్మక్క ముందుకు వచ్చింది.
అడవే మన తల్లి, మన హక్కుల కోసం నిలబడాలి
అని ప్రజలకు ధైర్యం చెప్పింది. సారలమ్మ తల్లితో పాటు యుద్ధానికి సిద్ధమైంది. జంపన్న కూడా యువకుడిగా ఆయుధం పట్టాడు. ధైర్యంగా పోరాడిన సారలమ్మ యుద్ధభూమిలో వీరమరణం పొందింది. జంపన్న ఒక వాగు దగ్గర ప్రాణాలు విడిచాడు. ఆ వాగుకే తరువాత జంపన్న వాగు అనే పేరు వచ్చింది. తన పిల్లలను కోల్పోయిన సమ్మక్క గుండె రక్తమైంది. అయినా ఆమె వెనవెనక్కి తగ్గలేదు. గాయాలతో, రక్తపు మరకలతో శత్రువుల నుంచి తప్పించుకుంటూ గుట్టల్లోకి పరుగెత్తింది. చివరకు ఒక మహావృక్షం నీడలోకి చేరింది. ఆ క్షణంలో ఆమె శరీరం వెలుగుగా మారింది. మనిషి కాదు, దేవతగా మారింది. ఆ చోట చెట్టు కింద ఒక చిన్న కుంకుమ డబ్బా ప్రత్యక్షమైంది. అది సమ్మక్క దివ్యశక్తికి సంకేతమైంది. కాలం గడిచింది. కాని ప్రజల గుండెల్లో సమ్మక్క సారలమ్మ నిలిచిపోయారు. వారు దేవతలయ్యారు, అడవికి అమ్మలయ్యారు.
పిల్లల టీవీని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.